Welcome to Telugu quotations, please subscribe. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రాణంగా ప్రేమించుకున్నారు. ఎంతలా అంటే ఒకరికి దెబ్బ తగిలితే ఇంకొకరి కంట్లో నీళ్లు వచ్చేంతలా, ఒకరు హ్యాపీగా ఉంటే ఇంకొకరికి ప్రపంచమే వెలిగిపోయేంతలా. వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ కాల్ చేసినా లిఫ్ట్ చేయకుండా మరీ అమ్మాయితో మాట్లాడేవాడు. అసలు ఇరవై నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడడమే పని. ప్రేమించుకున్నారు కదా, ఆ మాత్రం ఉంటుందిలే, అంతా బాగానే ఉంది. ఒకరోజు ఆ అబ్బాయి ఎప్పటిలా ఆ అమ్మాయికి కాల్ చేశాడు. బిజీ వచ్చింది. మళ్ళీ కాల్ చేశాడు, మళ్ళీ బిజీ. మెసేజ్ చేశాడు, రిప్లై లేదు. భయం స్టార్ట్ అయింది ఆ అబ్బాయికి. ఏం జరుగుతుంది వాళ్ళ ఇంట్లో, ఏమైనా తెలిసిందా అని. ఒక పక్క టెన్షన్, తెలిస్తే నన్ను పిలవాలిగా అని మళ్ళీ రిలీఫ్, లేకపోతే ఇంకెవరితోనైనా మాట్లాడుతుందా లేదా నన్ను అవాయిడ్ చేస్తుందా అని అనుకొని ఆ అమ్మాయి ఉండే ఇంటి వైపు వెళ్ళాడు. ఎవరూ లేరు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాళ్ళ ఇంట్లో నుంచి ఆ అమ్మాయి ఇంకో అబ్బాయి బయటకు వచ్చారు. వాళ్ళ ఫేసుల్లో టెన్షన్ కనిపిస్తోంది. అంతే, వీడికి గుండె పగిలినంత పని అయింది. ఇద్దరూ బయటకు వచ్చి బండెక్కేసి వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి ఫుల్గా ఏడుస్తున్నాడు. ఇంకా ఇంటికి వచ్చి తలుపు వేసుకొని ఇంకా ఎక్కువ ఏడ్చాడు. ఈవినింగ్ సెవెన్ అవుతుంది. అమ్మాయి నుండి ఫోన్ వస్తుంది. హలో సారీరా అంటుంది. ఛీ ఆపవే, ఎంత నమ్మానే నిన్ను, ఇంత మోసం చేస్తావా అని అంటాడు. ఏమైందిరా, నేను చెప్పేది విను అని అంటుంది ఆ అమ్మాయి. ఏంటే వినేది, ఎవడినో పట్టుకొచ్చి మీ ఇంట్లోనే పెడతావా దుకాణం, సిగ్గులేదు అనగానే ఆ అమ్మాయి ఒక్క నిమిషం సైలెంట్గా ఉండి చిన్నగా నవ్వి, నేను ఇన్ని రోజులు ఒక మనిషిని ప్రేమించాను అనుకున్నా, కానీ ఒక మూర్ఖుడిని ప్రేమించాను అనుకోలేదురా. అసలు ఏం జరిగిందో తెలుసా? అసలు మా నాన్నకి పొద్దుట యాక్సిడెంట్ అయింది. పక్కనే ఉన్న ఒక అబ్బాయి తోడు వస్తే హాస్పిటల్లో జాయిన్ చేశాం. డబ్బులు మర్చిపోతే మళ్ళీ ఇంటికి వచ్చి తీసుకెళ్ళాం. నీకు ఫోన్ చేద్దామన్నా అమ్మ ఫోన్లో అందరితో మాట్లాడుతూ ఏడుస్తుంది. ప్రేమ ఎక్కువైతే అనుమానం ఎలా పుడుతుందో, అనుమానం ఎక్కువైతే ప్రేమ అలాగే చచ్చిపోతుంది. ఓకేనా? ఇంకోసారి నాకు కాల్ చేయకు, గుడ్ బై అని కాల్ కట్ చేస్తుంది, అతన్నేమీ మాట్లాడనివ్వకుండా. ఇది స్టోరీ. మళ్ళీ వాళ్ళు కలుస్తారో లేదో, ఇది జస్ట్ ఊహతో రాసిన కథ, నిజంగా ఉంటుందేమో అనిపిస్తుంది ఈ విధ. ఒక్కోసారి అనుమానం ఎక్కువైతే నిజంగానే ప్రేమ చచ్చిపోతుంది. స్టోరీ ఎలా ఉంది friends? Thank you for watching. Please like and subscribe friends.